అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫిఫ్టీ సిక్స్ విందాం. చాణక్య మందు తాగుతూ, ఈ జన్మలో నేను మొదటిసారి ఎప్పుడు ఎక్కడ చూశానో తెలుసా బంగారం అంటూ ఆ రోజును గుర్తు తెచ్చుకుంటున్నాడు. హర్ష శ్రావ్య పిల్లల్ని ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళినప్పుడు చరిత కూడా అక్కడికి వచ్చి కొంతసేపటికి వీళ్ళు రెస్టారెంట్కి వెళ్దామని కారెక్కబోతుంటే శ్రావ్య ఎక్కడ హర్ష పక్కన కూర్చుని పోతుందోనని చరిత శ్రావ్యం తోసుకుంటూ హర్ష పక్కకు వెళ్ళి కూర్చోవడంతో శ్రావ్య బ్యాలెన్స్ చేసుకోలేక ఒక వ్యక్తి మీద పడిపోతుంది కదా, అతనే చాణక్య. చాణక్యకి బైక్ రైడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో ఆ రోజు black riding jacket, hand gloves, helmet పెట్టుకుని ఉండి అప్పుడే బైక్ దిగబోతున్న చాణక్య మీద పడిపోయింది శ్రావ్య. చరిత తోసేసిందన్న కోపంలో ఉన్న శ్రావ్య పట్టుకుంది ఎవరో కూడా పట్టించుకోకుండా thanks చెప్పి వెళ్ళిపోయింది అతనికి. చాణక్య శ్రావ్యని చూడగానే రెప్ప కూడా వాల్చకుండా మెస్మరైజింగ్గా ఏదో అద్భుతాన్ని చూసినట్టుగా అలానే చూస్తూ ఉండిపోయాడు. తర్వాత శ్రావ్య కారెక్కి వెళ్ళిపోతుండగా చాణక్య తన్ని ఫాలో అవుదాం అనుకునే లోపు తనకి దొరికిన వరం ప్రకారం శ్రావ్యని చూశాకే తన గత జన్మ జ్ఞాపకాలు తెలుస్తాయి కాబట్టి తన బుర్రంతా బద్దలైపోతున్నట్టుగా అనిపిస్తూ తనలో గత జన్మ జ్ఞాపకాలు మెదులుతూ ఉండడంతో శ్రావ్యని మిస్ చేశాడు చాణక్య. కానీ ఆ తర్వాత తనకున్న ఇన్ఫ్లుయెన్స్తో శ్రావ్య గురించి అన్ని విషయాలు కనుక్కున్నాడు. కానీ అప్పటికే తను లండన్లో ఉండడంతో అక్కడన్నీ సెట్ చేసుకుని రావడానికి తనకు కొన్ని రోజులు పట్టింది. నిన్ను చూసిన నెక్స్ట్ డేకే నాకు మన గత జన్మ మొత్తం గుర్తొచ్చేసింది బంగారం. నేను ఎక్కువగా ఫారెన్లోనే పెరిగినా కూడా నాకు ఆ శివయ్య అంటే ఎందుకో తెలియదు కానీ చాలా పరమప్రీతి. నేను ఆ శివుడికి పరమభక్తుణ్ణి. మా గురువుగారు ఎప్పుడూ నాతో అనేవారు, నీకు గత జన్మ ఉందని, ముందు జన్మలో పొందలేకపోయిన రెండు కోరికలు ఈ జన్మలో పొందడానికి ఆ శివుడి ఘోర తపస్సు చేసి ఆయన్ని మెప్పించి మరీ జన్మ పొందావని, నీకు ఆ రెండింటిలో అత్యంత ప్రీతికరమైన దాన్ని చూసినప్పుడే నీకు గత జన్మ గుర్తొస్తుందని చెప్పేవారు. ముందైతే విషయాలేవి నేను నమ్మలేదు, కానీ నాకు ఆ జన్మలో ఈ జన్మలో కూడా అత్యంత ఇష్టమైన నిన్ను చూశాకే నాకు నా గత జన్మ గుర్తొచ్చింది. ఆ తర్వాత నీ గురించి డీటెయిల్స్ తెలిసినప్పుడు నీకు పెళ్ళయిందని తెలిసి నీ మొగుడిని అక్కడికక్కడే చంపి పాతేయాలంత కోపం వచ్చింది. కానీ ఆ తర్వాత తెలిసింది, నిన్ను పెళ్లి చేసుకుంది మా నాన్న తమ్ముడు కొడుకు ఆ జన్మలో నాకు ఆ జన్మ శత్రువైన హర్షగాడేనని. ఆ జన్మలో నిన్ను నాకు దక్కకుండా చేశాడు, ఈ జన్మలో కూడా అలానే చేశాడు. అందుకే వాడిని కసితీరా నరికి మరీ చంపేయాలని అనిపించినా కూడా ఆ జన్మలో నా అజ్ఞానం నా తొందరపాటు వల్ల ఆగిపోయిన మహాకార్యం ఈ జన్మలో మాత్రం ఆగకూడదని ఆగిపోయాను. లేదంటేనా ఆ జన్మలో ఎలా అయితే వాడిని చంపేశానో ఈ జన్మలో కూడా ముందుగానే నేను సొంతం చేసుకున్నందుకు వాడిని అంతకన్నా దారుణంగా చంపేసేవాడిని. నేను నిన్ను చూడకముందు వరకు చాలామంది అమ్మాయిలతో తిరిగేవాడిని.
వాళ్ళంతటి వాళ్ళు వస్తేనే వాళ్ళతో ఎంజాయ్ చేసేవాడిని తప్ప నా అంతటి నేను ఎప్పుడూ ఏ ఆడదానికోసం ఆశపడలేదు, వెంటపడనూ లేదు. కానీ మొట్టమొదటిసారి నిన్ను చూసిన వెంటనే నువ్వు నా మీద పడ్డం కాదు, నేనే నీ మాయలో మత్తులో నీ ప్రేమలో పడిపోయాను బంగారం. కానీ దౌర్భాగ్యం ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను టచ్ చేసే ఛాన్సే దొరకలేదు నాకు. నువ్వు నా మీద పడినప్పుడు కూడా అప్పుడు నేను బైక్ రైడింగ్ గ్లౌసెస్ వేసుకోవడం వల్ల నేను డైరెక్ట్గా టచ్ చేయలేకపోయాను. ఆ తర్వాత చాలాసార్లు ఆ హర్షగాడు తెలిసి చేసేవాడో తెలియక చేసేవాడో తెలియదు, కానీ నేను టచ్ చేయాలని చూసిన ప్రతిసారి నాకు అడ్డం వచ్చేవాడు. ఇందాక ఎయిర్పోర్ట్ దగ్గర కూడా కారులోని పక్కన కూర్చోబోతుంటే లగేజ్ కోసం నిన్ను దించేసి నన్ను చివరికి గెంటేసి నిన్ను వాడి పక్కన కూర్చునేలా చేశాడు ఆ ఈడియట్. నువ్వెప్పుడు ఆ హర్షగాడిని ఎందుకు ఇష్టపడుతున్నావు బంగారం? వాళ్ళలో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి? వంద జన్మలెత్తినా కూడా నేను ప్రేమించినంతగా వాడు నిన్ను ప్రేమించలేడు బంగారం అనుకుంటూ ఒక్కసారిగా గట్టిగా I want you బంగారం, I want you, I want you madly and deeply, mentally and physically అని ఆగిపోయి కొంతసేపటికి చిన్నగా సొంతం చేసుకుంటా బంగారం, నిన్ను ఎలా అయినా నా సొంతం చేసుకుంటాను. నాకు కావాల్సిన రెండింటిలో వేరొకటి నాకు దక్కకపోయినా పర్లేదు, కానీ నువ్వు మాత్రం నాకు దక్కాలి బంగారం, దక్కి తీరుతావు అని కసిగా అనుకుంటూ బెడ్ మీద అడ్డంగా పడిపోయి శ్రావ్యం తలుచుకుంటూ నిద్రపోయాడు చాణక్య. మార్నింగ్ నిద్రలేచిన శ్రావ్య తను ఇంకా హర్ష మీదే ఉండడం చూసి చిన్నగా నవ్వుకుని తల పైకెత్తి హర్ష లిప్స్పై చిన్న ముద్దు అంటి అట్టినట్టుగా పెట్టి హర్ష తల నిమురుతూ, ఏమండోయ్ హబ్బీ గారు లేవండి, ఇంకా ఎంతసేపు పడుకుంటారు, ఏదో మీటింగ్ ఉందన్నారు కదా వెళ్ళరా అంటూ లేపుతోంటే హర్ష శ్రావ్యను బెడ్ మీద అటువైపుకు తిప్పి తన ఆమె గుండెలపై తల పెట్టుకుని అలానే కళ్ళు మూసుకుని ఆమెను మత్తుగా చుట్టుకుంటూ, ప్లీజ్ బంగారం ఇంకోసేపు పడుకోని, నీతో ఇలా పడుకుని ఎన్ని రోజులైపోయిందో తెలుసా, ఈ రోజే ఫుల్గా పడుకున్నాను, అందుకే అస్సలు నిద్రమత్తు వదలడం లేదు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య నవ్వుతూ, నా నిద్రపిచ్చి ఇప్పుడు మీకు అంటినట్టుగా ఉంది కదా అందతని తల్లో వేళ్ళు పోనించి ఆడుకుంటూ. ఏం చేయను బంగారం, సహవాస దోషం, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్లే వీళ్ళు అవుతారంట కదా అన్నాడు హర్ష. అయితే నా దోషం పోయాక కూడా ఇలానే పడుకోండి అంది వచ్చే నవ్వు నాపుకుంటూ శ్రావ్య. హర్ష శ్రావ్య చుట్టూ తన పట్టుని ఇంకాస్త బిగిస్తూ, అప్పుడు పడుకోకూడదనే కదా బంగారం ఇప్పుడు ఇలా పడుకునేది, ఒక్కసారి నీ దోషం పోని అప్పుడుంటుంది నీకు నా చేతిలో జాగారం, అప్పుడు ఇలా సెటైర్ వేయడానికి కూడా భయపడేలా చేస్తాను. పాపం పిల్లాడు, ఇంత అందమైన భార్యను పక్కన పెట్టుకుని తన్ని పెట్టి పడుకోవాల్సి వస్తుందన్న జాలి కూడా లేదు నీకు రాక్షసి అంటూ శ్రావ్య కింద పెదవిని కొరికి ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష. శ్రావ్య ఔచ్ అనుకుంటూ తన కింద పెదవిని చూసి నవ్వుకుని కాల్ చేసి కాఫీ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇచ్చింది.
నాలుగు రోజుల తర్వాత హర్ష వాళ్ళు వచ్చిన పని కంప్లీట్ అయి వాళ్ళ మీటింగ్ సక్సెస్ అయింది. కానీ ఆ ఫారినర్స్ వెంటనే యుఎస్ వెళ్లాల్సి ఉండడంతో హర్ష వాళ్ళలో తమ new company further proceedings, dealings and సైనింగ్స్కి తమలో ఎవరో ఒకరు వాళ్ళతో వెళ్లాల్సింది. దాంతో చాణక్య ఇక్కడివి ప్లస్ లండన్లోని తన కంపెనీస్ చూసుకోవాలి కాబట్టి తను వెళ్ళడం కుదరదని చెప్పేశాడు చాణక్య. అలాగే వినోద్ కూడా తనకంత పెద్ద మీటింగ్స్ అవి హ్యాండిల్ చేసే ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ కాబట్టి తను కూడా కుదరదని చెప్పేశాడు. ఇంకా హర్ష మనసులో అబ్బా మళ్ళీ నా బంగారానికి కొన్ని రోజులు దూరంగా ఉండాలా అనుకుంటూ, సర్లే నేనే వెళ్తాను, కానీ మీరు శ్రావ్యని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోండి అని చెప్పి హోటల్కి వెళ్ళాక శ్రావ్యకు అసలు విషయం చెప్పాడు హర్ష. దాంతో శ్రావ్య హర్షను గట్టిగా హత్తుకుని ఏడు ముఖంతో, నో నేను వెళ్ళను, మిమ్మల్ని వదిలి నేను వెళ్ళలేను, ప్లీజ్ నన్ను పంపించకండి, నేను కూడా మీతో పాటు యుఎస్కి వచ్చేస్తాను, అంతేకాని మిమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను, ప్లీజ్ అంటూ బ్రతిమాలుతోంది శ్రావ్య. హర్ష ఆమె చెంపపై ముద్దు పెడుతూ, ట్రై టు అండర్స్టాండ్ మీ బంగారు, అక్కడ నాకు చాలా వర్క్ ఉంది, అసలు నేను చూసుకునే టైం కూడా నాకు దొరకదు, ఎన్ని రోజులు, జస్ట్ వన్ వీకేగా బంగారం, చూస్తూ ఉండు, ఈ వారం రోజులు ఇట్టే గడిచిపోతాయి, ఆ తర్వాత ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా వచ్చేస్తాను, నన్ను నమ్ము బంగారం అంటూ ఏదో ఒకలా శ్రావ్యనొప్పించి అందరూ ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. అందరూ కారులో వెళ్తుండగా వినోద్, ఏంటి శ్రావ్య మళ్ళీ రోలెక్స్ గెటప్లోకి వచ్చేసావు అని అడిగాడు నవ్వుతూ. దాంతో హర్ష శ్రావ్య చుట్టూ చేతులు వేస్తూ, నా బంగారం నాకు ఈ గెటప్లో బాగా నచ్చిందిరా, అందుకే నేనే నా రాక్షసుని దగ్గరుండి మరీ ఇలా రెడీ చేశాను అన్నాడు హర్ష. శ్రావ్య మాత్రం వాళ్ళ మాటలేం పట్టించుకోకుండా హర్షనే చుట్టుకుని సైలెంట్గా ఉంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళాక కొంతసేపటికి ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో శ్రావ్య హర్షను హక్ చేసుకుంటూ, భర్తగారు ఎందుకో తెలియదు కానీ నా మనసంతా చాలా గజిబిజిగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంటే ఏదో కీడు జరగబోతుంది అన్నట్టుగా అనిపిస్తోంది, నాకు అసలు మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలని అనిపించడం లేదంది ఏడుస్తూ. దాంతో హర్ష శ్రావ్య ముఖాన్ని పైకెత్తి ఆమె పెదవులపై చిరుముద్దు పెడుతూ, నువ్వేం కంగారు పడకు బంగారం, నువ్వు అనుకునేలా ఏం జరగదు సరేనా, నువ్వు ఇలాంటి భయాలేం పెట్టుకోకని చెప్పి శ్రావ్యను మరోసారి గట్టిగా హత్తుకుని తనకు కూడా మనసెందుకో కీడును శంకిస్తుంటే భారంగా వెనక్కి తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష కూడా నైట్ ఫ్లైట్కి ముంబై నుంచి యుఎస్ వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళినప్పటి నుంచి అతనికి వర్క్ ఎక్కువగా ఉండి అతను చాలా బిజీ అయిపోవడంతో శ్రావ్యకి అసలు కాల్ చేయడానికి కూడా కుదరట్లేదు హర్షకి. శ్రావ్య అప్పుడప్పుడు కాల్ చేస్తున్నా కూడా ఆ టైంలో హర్ష చాలా బిజీగా ఉండి కాల్ కట్ చేసేవాడు. దాంతో శ్రావ్య కూడా హర్ష చాలా బిజీగా ఉన్నాడని అర్థం చేసుకుని అప్పటి నుంచి తను అసలు హర్ష కాల్ చేయకుండా అతనే చేస్తాడని ఎదురుచూస్తోంది.
హర్షనన్ని రోజులు చూడక మాట్లాడక శ్రావ్య మళ్ళీ ఇదివరకట్లా డల్ అయిపోయి ఇంట్లో ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేది కాదు. చాణక్య కూడా శ్రావ్యతో క్లోజ్గా మూవ్ అవుదాం అనుకుంటే ఆమె బిహేవియర్ చూసి విసిగిపోయేవాడు. ఆమె పడే బాధ తన కోసం కాకుండా హర్ష కోసం అవ్వడంతో అతని కోపం రెండింతలు పెరిగిపోయేది. ఏం చేసైనా సరే శ్రావ్యని దక్కించుకోవాలనుకునేవాడు. శ్రావ్య రూమ్ దాటి బయటకు రాకపోవడంతో చాణక్యకు కూడా ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉండిపోవడంతో ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. ఒకరోజు సుశీల గారి చరితతో ఇంకో రెండు రోజుల్లో రిలేటివ్స్ పెళ్ళికి వెళ్ళాలని, ఎల్లుండి నైట్ అందరం బయలుదేరదామని చాణక్యని తన్ని రెడీగా ఉండమని చెప్పారు. దాంతో చరిత తన కన్నింగ్ బ్రెయిన్కి పదును పెడుతూ ఎల్లుండి కోసం ఎదురుచూస్తోంది. ఆమె అనుకున్నట్టుగానే ఆ రోజు రాని వచ్చింది. సుశీల గారు శ్రావ్య దగ్గరికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళాలని తమతో రమ్మని ఎంతగా చెప్పి బ్రతిమాలినా కూడా శ్రావ్య, నా మనసేం బాగోలేదత్తయ్య, అందుకే నేను రాలేను, ప్లీజ్ మీరు నన్ను ఎక్కువ కంపెల్ చేయకండి అనడంతో సుశీల గారు ఇంకేం చేయలేక కిందకి వెళ్ళిపోయారు. కిందకి వెళ్ళిపోయిన సుశీల గారు, ఇప్పుడు ఎలా పద్మ, శ్రావ్య ఎంత రమ్మని చెప్తున్నా కూడా తన మూడేం బాగోలేదని రానని చెప్తోంది. వాళ్ళేమో అందరినీ రమ్మని చెప్పారు. ఇప్పుడు మనం వెళ్ళిపోతే ఇంట్లో శ్రావ్య ఒక్కతే అయిపోతుంది కదా అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో చరిత తన మనసులో ఎస్ అనుకుంటూ అక్కడికి వచ్చి, అయ్యో అత్తయ్య మీరేం వర్రీ అవ్వకండి, ఎందుకంటే చాణక్య గారు కూడా రేపు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని రానని చెప్పారు, కాబట్టి నేను కూడా ఉండిపోవాల్సి వస్తుంది. సో మేము ఉన్నాం కాబట్టి శ్రావ్య ఒక్కతే ఉంటుందన్న భయం మీకు అక్కర్లేదు అంది చరిత. అప్పటికే చరిత చేసే ప్రవర్తనకి చరిత మారిపోయిందని అనుకున్న సుశీల గారు, అదేంటి చరిత, నువ్వు చాణక్య కూడా రారా అని అడిగారు. అవునత్తయ్య, మొన్న మీరు నాకు ఈ పెళ్లి గురించి చెప్పినప్పుడే నేను ఆయన అడిగేశాను, కానీ ఆయన తనకు రావడం కుదరదని చెప్పేశారు. సో అందుకే ఎలానో మేమిద్దరు ఉన్నాం కాబట్టి ఇక మీరు ఏ భయం పెట్టుకోకుండా నిశ్చింతగా వెళ్ళిరండి అంది చరిత. దాంతో సుశీల గారు మంచిది తల్లి అని చెప్పి నైట్ అందరూ రెడీ అయి పెళ్ళికి వెళ్ళిపోయారు. ఇప్పుడు కేవలం ఇంట్లో పైన గదిలో శ్రావ్య, కింద హాల్లో చరిత మాత్రమే ఉన్నారు. చరిత తన చేతిలో ఉన్న సెడ్యూసర్ డ్రగ్ చూసుకుని కన్నింగా నవ్వుకుంటూ, ఒసే శ్రావ్య, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజే. ఆ చాణక్యగాడు నిన్ను ప్రేమించానంటున్నాడు, కానీ ఆ చేతకాని వెధవ నిన్ను బలవంతంగా లొంగ తీసుకోమంటే నీకు నువ్వుగా తన దగ్గరకు రావాలంటున్నాడు. అది అసలు అయ్యే పనేనా? అందుకే ఇప్పుడు ఈ ప్లాన్ వేశాను నేను. ఇప్పుడు ఈ డ్రగ్ నా చాణక్యగాడి చేత తాగించి నీ రూమ్లోకి పంపిస్తాను. అసలే వాడు నువ్వంటే పడి చచ్చిపోతాడు. ఇక డ్రగ్ మత్తులో నిన్ను చూస్తే వదులుతాడా? అస్సలు వదలడు. కానీ నువ్వు మామూలు దానివి కాదు కదా, నిన్ను కాపాడుకోవడానికి ఏదైనా చేస్తావు. అందుకే వచ్చింది చాణక్య కాదు హర్షని నిన్ను నమ్మించి ఫ్యూజ్ పీకేసి వాడిని రూమ్లోకి పంపిస్తే హర్ష చాణక్య హైట్ వెయిట్ అన్నీ ఒకేలా ఉంటారు కాబట్టి వచ్చింది హర్షనే అనుకుని పాపం నువ్వే వాడికి ఫుల్గా కోఆపరేట్ చేస్తావు అంటూ కన్నింగా నవ్వుకుని తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసే పనిలో పడింది చరిత.
యుఎస్ వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హర్ష తనకు ఒక్క కాల్ కూడా చేయకపోవడంతో హర్షం తలుచుకుని బాధగా కూర్చుంది శ్రావ్య. అంతేకాదు తన మనసంతా కూడా ఎందుకో చాలా గందరగోళంగా ఉంది. ఇక్కడ హర్ష పరిస్థితి కూడా అందుకు భిన్నంగా ఏం లేదు. చరిత శ్రావ్య రూమ్ డోర్ కొద్దిగా తెరిచి తనకు వినపడేలా ఎవరితోనో కాల్లో మాట్లాడుతున్నట్టు, అవునే ఈ రోజున హర్ష వచ్చేస్తున్నాడంట, తన్ని చూసి ఎన్ని రోజులైపోతుందో తెలుసా? హా, నాకు కూడా ఇందాకే తెలిసింది. హర్ష సుశీల ఆంటీ కాల్ చేసి చెప్పి ఆ శ్రావ్యని సర్ప్రైజ్ చేయడానికి ఇలా చెప్పపెట్టకుండా వస్తున్నాడంట. మేబీ ఇంకో వన్ అవర్లో ఇక్కడ ఉండొచ్చు, అందుకే నేను పెళ్ళికి వెళ్లకుండా నా హర్ష కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చరిత. ఆ మాటలన్నీ విన్న శ్రావ్య సంతోషంగా, అంటే ఆయన ఈరోజు వచ్చేస్తున్నారా, అంటే నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికే నాకు చెప్పకుండా వస్తున్నారా అనుకుంటూ హ్యాపీగా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హర్షకి ఇష్టమైన శారీ కట్టుకుని రెడీ అయ్యి తన మనసులో, వామ్మో ఆయన కొన్ని రోజులు చీరలు కట్టుకోవద్దని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఏం చేయను అనుకుని, హా ఆయన కంట్రోల్లో ఉంటారు కదా, నేను కూడా కంట్రోల్లో పెడతాను కదా, ఇంకేంటి ప్రాబ్లం అనుకుని తన రూమ్లోనే కూర్చుని హర్ష కోసం వెయిట్ చేస్తోంది. చాణక్య కోసం వెయిట్ చేస్తున్న చరిత, ఛ వీడేంటి ఇంకా రావడం లేదనుకుంటూ గుమ్మం వైపే చూస్తోంది. కొంతసేపటికి చాణక్య రావడంతో అతనికి ఎదురుగా వెళ్ళి, సార్ ఈరోజు అందరూ పెళ్ళికి వెళ్ళారు, రేపు వస్తారంట, ఇంట్లో ఎవరూ లేరు కదా అని టెర్రస్ పైన మీకు సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేశాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి సార్ అని వినయంగా చెప్పి అక్కడి నుంచి టెర్రస్ పైకి వెళ్ళిపోయింది చరిత. దాంతో చాణక్య మనసులో, ఏంటిది బాగా ఓవర్ చేస్తోంది, ఏంటో కనిపెడదాం అనుకుంటూ ఉంటే మనసులో కూడా అసలు ఏమనుకోవడం లేదే అనుకుని ఫ్రెష్గా టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు. చరిత అప్పటికే డ్రగ్ కలిపేసి రెడీగా ఉంది. చాణక్య వచ్చాక ఆమె కలిపిన గ్లాస్ తాగేసి ఇంకో పెగ్ గ్లాస్లో వేసుకుంటూ ఉండగా, వామ్మో నేను ఇంకా ఇక్కడే ఉంటే ఆ శ్రావ్య బదులు నన్ను తగులుకున్నా తగులుకుంటాడు అనుకుంటూ మెల్లిగా అక్కడి నుంచి జారుకుంది చరిత. కిందకు వెళ్ళిన చరిత ఇంటి వెనుకున్న పవర్ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న మెయిన్ ఆఫ్ చేసింది. చాణక్యకి అప్పుడే డ్రగ్ ఎఫెక్ట్ చూపిస్తుండడంతో వెంటనే మందు తాగడం ఆపేసి, ఎంత మందు తాగినా నార్మల్గా ఉండే చాణక్యకు ఆ డ్రగ్ వల్ల మత్తు మత్తుగా కూడా అనిపిస్తూ ఉంటే తూలుతూ మెట్లు దిగుతూ కిందకు వెళ్తున్నాడు. అక్కడ మెయిన్ ఆఫ్ చేసిన చరిత మొబైల్లో టైం చూసుకుంటూ, ఈ పాటికే ఆ చాణక్యగా డ్రగ్ ఎఫెక్ట్ చూపించడం స్టార్ట్ అయి ఉంటుంది, ఇదే కరెక్ట్ టైం అనుకుని తన ప్రైవేట్ నెంబర్ నుండి శ్రావ్య నెంబర్కి కాల్ చేసింది చరిత. టెర్రస్ నుంచి మెట్లు దిగుతున్న చాణక్య స్టెప్స్కి రైట్ సైడ్ ఉన్న తన రూమ్ వైపుకు వెళ్ళబోతుండగా ఆ ఫోన్ రింగ్ సౌండ్కి స్టెప్స్కి లెఫ్ట్ సైడ్ ఉన్న శ్రావ్యను రూమ్ వైపుకు వెళ్ళాడు. కరెంటు పోయిన వెంటనే శ్రావ్య, అబ్బా ఈ టైంలో కరెంటు పోయిందేంటి, నాకేమో చీకటంటే చాలా భయం, పక్కన ఎవ్వరూ కూడా లేరు ధైర్యంగా ఉందామంటే, అసలే చరిత ఎక్కడుందో కూడా తెలియదు, తోడికి దాన్ని పిలుద్దామంటే నాకు ఇగో అడ్డొస్తోంది. పోనీ దాన్ని నేను పిలిచే కన్నా నేనే దాని దగ్గరకు వెళ్తాను, ఇంతకీ ఎక్కడుంటుంది, రూమ్లోనా హాల్లోనా?
హా, సిగ్గు లేకుండా నా మొగుడు కోసం వెయిట్ చేస్తున్నానని. సో గుంటగండక్కలా హాల్లోనే ఉండుంటుంది, మనం కూడా అక్కడికే వెళ్ళిపోదాం అనుకుని రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళిపోతుండగా ఇంతలో చరిత తన ప్రైవేట్ నెంబర్ నుండి శ్రావ్య మొబైల్ కాల్ చేస్తుండడంతో, అరే మొబైల్ మర్చిపోయానే, అక్కడికి వెళ్ళి చీకట్లో దాని దెయ్యం ఫేస్ చూస్తూ కూర్చునే కన్నా కిందకి వెళ్ళి మొబైల్లో గేమ్ ఆడుకోవడం బెటర్ అనుకుని ఇంతలో మొబైల్ రింగ్ ఆగిపోవడంతో తన మొబైల్ కూడా ఎక్కడ పెట్టిందో గుర్తులేకపోవడంతో ఎక్కడుందబ్బా అనుకుంటూ వెతుకుతోంది. ఇంతలో శ్రావ్య రూమ్ దగ్గరకు వచ్చేసిన చాణక్య కొద్దిగా తెరిచున్న రూమ్ డోర్ని పూర్తిగా తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అంతకుముందే శ్రావ్యకు తను ఇందాక బుజ్జితో కాల్ మాట్లాడుతూ మొబైల్ని డ్రెస్సింగ్ రూమ్లోనే మర్చిపోవడం గుర్తొచ్చి, అబ్బా ఇందాక మొబైల్ని అక్కడే మర్చిపోయాను కదా, మళ్ళీ మొబైల్ రింగ్ అయినా కూడా అక్కడి నుంచే రింగ్ అవుతుందని కూడా వెలగలేదు నా మట్టి బుర్ర కనుకుని చాణక్య అలా రూమ్లోకి అడుగుపెట్టే ముందే తన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ చీకట్లో మొబైల్ కోసం తడిమి కొంతసేపటికి మొబైల్ చేతికి తగలడంతో మొబైల్లో ఫ్లాష్ ఆన్ చేద్దాం అనుకుంటూ మొబైల్లో చూసుకుంటూ బయటకు వస్తున్న శ్రావ్య ఏమరపాటుగా రూమ్ ఎంట్రన్స్ డోర్ వైపు చూసి అక్కడ ఏదో ఆకారం చూసి దెయ్యం అనుకుని భయంతో కళ్ళు మూసుకుని చేతిలో ఉన్న మొబైల్ వదిలేసి ఒక్కసారిగా గట్టిగా అరిచేసింది. దాంతో కింద పడ్డ మొబైల్ పగిలిపోయింది. శ్రావ్య గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఈ లోపు ఏదో అడుగుల శబ్దం తను ముందుకొస్తున్నట్టుగా అనిపించడంతో శ్రావ్య గుండె ఆగినంత పని అయింది. అలా భయపడుతున్న శ్రావ్యకు వెంటనే బల్బు వెలిగింది. ఇందాక చరిత చెప్పింది కదా ఆయన వస్తున్నారని, అంటే ఇప్పుడు వచ్చింది ఆయనేనా అనుకుంటూ కొంచెం భయం భయంగానే కళ్ళు తెరిచి చూసిన శ్రావ్యకు మొహం కనపడకపోయినా ఆ హైట్ అండ్ ఆకారం చూసి వచ్చింది హర్షనే అనుకుని తను కావాలనే భయపెట్టినందుకు మిమ్మల్ని అంటూ చిరుకోపంగా ముందుకు వెళ్ళింది. చరిత తన మొబైల్ నుంచి శ్రావ్య మొబైల్కి రింగ్ ఇచ్చి పవర్ రూమ్ నుంచి వెంటనే ఇంట్లోకి వెళ్ళి మెల్లిగా హర్ష వాళ్ళ రూమ్ డోర్ని బయట నుంచి లాక్ చేసేసి తను కిందకు వెళ్తూ ఉండగా శ్రావ్య గట్టిగా అరిచిన అరుపు విని వీడు మామూలోడు కాదు, అప్పుడే దాంతో కేక పెట్టించేశాడు అనుకుంటూ బయటకు వెళ్ళి తన కారు తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. శ్రావ్య ఏడుస్తూ, ఏమండి ఏం చేస్తున్నారండి, ప్లీజ్ అండి నన్ను వదలండి, ఇప్పుడు మీరేదో మత్తులో ఉండేలా చేస్తున్నారు, ఆ తర్వాత ఈ విషయం తెలిస్తే మీరే చాలా బాధపడతారు, ప్లీజ్ నన్ను వదలండి అంటూ ఆమె తన శక్తినంతా ఉపయోగించి ఎంత విడిపించుకోవాలని చూస్తున్నా కూడా అతని బలం ముందు ఆమె బలం సరిపడకపోవడంతో ఎంత బ్రతిమాలు ప్రాధేయపడుతున్నా కూడా అతను వదలకుండా ఆమెను బెడ్ పైకి చేర్చి ఆమెను బలవంతంగా ఆక్రమించుకున్నాడు. కారులో ఒక్కతే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న చరిత కన్నింగా నవ్వుకుంటూ, ఒసే పిచ్చి మొహమా, గదిలోకి వచ్చింది నీ మొగుడు హర్ష కాదే, నా మొగుడు కాని మొగుడు చాణక్య. నేనే ఇంట్లో ఎవరూ లేని టైం చూసి నీకు ఈరోజే హర్ష వస్తున్నాడని అబద్ధం చెప్పి ఆ చాణక్యగాడికి తెలియకుండా వాడి చేత సెడ్యూసర్ డ్రగ్ కలిపిన డ్రింక్ తాగించి మెయిన్ ఆఫ్ చేసి నీ గదిలోకి పంపించి బయట గడియ కూడా పెట్టొచ్చాను. ఈరోజు చచ్చినా నువ్వు వాడి చేతుల్లోంచి తప్పించుకోలేవు. ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అనుకుంటూ రాక్షసంగా క్రూరత్వంగా నవ్వుకుంటోంది.
మార్నింగ్ నిద్రలేచిన శ్రావ్య రాత్రి జరిగింది గుర్తుకు రాగానే కనీసం తన పక్కనుంది ఎవరో కూడా చూసుకోకుండా ఒంట్లో ఏమాత్రం ఓపిక లేకపోయినా నీరసంగా ఒళ్ళంతా నొప్పులుగా ఉండడంతో అతి కష్టంగా లేచి తన చీర సరిచేసుకుని బెడ్కి జారపడి కూర్చుని ఏడుస్తోంది. శ్రావ్యలో ఏడుస్తూనే తన మనసులో, ఎందుకండి ఇలా చేశారు, నేను మిమ్మల్ని ఎంతలా ఆపడానికి ట్రై చేశాను, కానీ మీ బలం ముందు నా బలం అస్సలు సరిపోలేదనుకుంటూ తన ఒంటి మీద బలంగా దిగబడిపోయిన పంటిఘాట్లు ఓటు గుర్తులు చూసుకుంటూ, మీరెప్పుడూ నాతో మరీ ఇంత రూడ్గా బిహేవ్ చేయలేదు కదా, మరి ఇప్పుడెందుకు నేను ఏడుస్తున్నా కూడా పట్టించుకోలేదు? మీరెప్పుడూ తాగడం నేను చూడలేదు, మీరు తాగినట్టుగా కూడా నేను వినలేదు. బట్ నైట్ మీ నుండి మందు స్మెల్ వచ్చింది అంటే నైట్ మీరు మందు తాగొచ్చారా? అందుకే మీకు తెలియకుండానే నాతో ఇంత రూడ్గా బిహేవ్ చేశారా? మందు తాగితే ఇంటిమేషన్ చాలా రఫ్గా ఉంటుందంట, అందుకే ఆ మత్తులో మీరు అలా చేసుంటారు. కానీ లేదంటే నేను ఏడుస్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా ఉంటారా? కానీ ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు. నైట్ మత్తులో అలా చేసేసిన మీరు ఇప్పుడు కాన్షియస్లోకి వచ్చి నా పట్ల అలా ప్రవర్తిస్తున్నందుకు, నా కోసం ఆలోచిస్తూ నాకు దూరంగా ఉన్న మీరు నైట్ కంట్రోల్ తప్పి ఇద్దరం ఇంటిమేట్ అయినందుకు ఎంత బాధపడతారో ఏంటో అనుకుంటూ ఏడుస్తోంది. కొంతసేపటికి చాణక్యకు మెలకువ వచ్చి ఎవరో ఏడుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటే అతి కష్టంగా కళ్ళు తెరవడానికి ట్రై చేస్తూ ఒళ్ళంతా చాలా నొప్పులుగా అనిపిస్తూ ఉంటే నైట్ జరిగిందంతా ఫ్లాష్ ఫ్లాష్గా కనిపిస్తూ తను ఎవరో అమ్మాయిని బలవంతం చేసి మరీ ఆమెతో ఇంటిమేట్ అయినట్టుగా తెలుస్తోంది. కానీ పూర్తిగా మాత్రం ఏం గుర్తు రావడం లేదు ఆ డ్రగ్ వల్ల. మత్తుగా మూసుకుపోతున్న తన కళ్ళను అతి కష్టం మీద తెరుస్తూ అంతకంతకు ఏడుపు సౌండ్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటే అలానే బోర్లా పడుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచి తల తిప్పి చూడగా అతనికి ఒక్కసారిగా థౌజండ్ వాళ్ళు షాక్ కొట్టినట్టుగా అనిపిస్తూ ఉంటే ఒక్కసారిగా లేచి కూర్చోవడంతో పక్కనే టేబుల్ పైన ఉన్న ఫ్లవర్ వాస్కి తను చేయి తగలడంతో అది కింద పడి పగిలిపోయింది. దాంతో కళ్ళు మూసుకుని ఏడుస్తున్న శ్రావ్య ఆ పగిలిన సౌండ్ కళ్ళు తెరిచి అటువైపు చూసింది. అంతే, ఇక శ్రావ్య గుండాగినంత పనై కళ్ళు పెద్దవి చేసుకుని ఆ షాక్తో అలానే బిగుసుకుపోయింది. ఆమె ప్రమేయం లేకుండానే తన కంట్లోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.